హాయ్ ఫ్రెండ్స్, ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీపై సర్కార్ కీలక నిర్ణయం. ఇది తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా ఈరోజు, ఎందుకంటే ప్రభుత్వము ఆల్రెడీ ఏర్పడిన తర్వాత జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేశారు, కానీ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ అయితే కనుక రాని పరిస్థితి. మళ్ళా ఈ రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేసి సో త్వరలోనే అన్ని రకాలుగా, ఒకటి కాదండి అన్ని రకాల నోటిఫికేషన్లు కూడా ఐడెంటిఫై చేసి మీకు అరవై రోజుల్లో కమిటీ నివేదిక ఇచ్చిన అనంతరం కూడా దాదాపుగా సెప్టెంబర్ నుంచి కూడా నోటిఫికేషన్లు పండగ వాతావరణం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక శ్రీకారం చుట్టింది. ఏపీ నుంచి ఏపీ నుంచి కూడా మేము అక్కడ డిఎస్సి రాయాలనుకుంటున్నాం, అక్కడ గ్రూప్ టూ రాయాలనుకుంటున్నాం, అక్కడ గ్రూప్ వన్ రాయాలనుకుంటున్నాం. సో తెలంగాణలో జేఎల్ కానీ డిఎల్ కానీ, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి జీపీఓ, విఆర్ఓ యొక్క ప్లేస్లో వచ్చినటువంటి జీపీఓ కానీ, ఇలా ఆయా ఉద్యోగాలు కూడా మేము రాయాలనుకుంటున్నాం సార్ అనుకున్నటువంటి వాళ్ళు, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు మీరు ఎవరైనా దయచేసి జాగ్రత్తగా వినండి. మనం చాలా అద్భుతంగా ఈ జూలై పదో తారీఖు వరకు, అంటే రేపటి వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ పెట్టాను. అది సద్వినియోగం చేసుకుంటాను సార్ నేను ఖచ్చితంగా, ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించాలని ఒక పట్టుదలతోనూ ఆశయంతో ఉన్నాను సార్ అనుకున్నటువంటి అభ్యర్థులైతే ఇది మంచి అవకాశం అండి. ఓకేనా? మనం చక్కగాను తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. మనకి యాప్ కూడా ఉంది, క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Ratnam Competitive App ఒకటి ఉంది. ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుని తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, హిందీలో కూడా చక్కగా మీకు గ్రాండ్ టెస్ట్లు అన్నీ ఉన్నాయి. యాప్ ద్వారాగా మీకు టూ రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి కేవలం ఫోర్టీన్ హండ్రెడ్ అక్కడ. కానీ ఇక్కడ నేను వాట్సాప్ బ్యాచ్ అండి, ఇదిగోండి వాట్సాప్ బ్యాచ్లో అయితే మీకు జాబ్ వచ్చే వరకు, అర్థమైందా, మీకు జాబ్ వచ్చే వరకు కూడా. అంతేగాని ఇక్కడ ఎవరి దగ్గర ఫీజు అయితే కనుక నాలుగు వేలు తీసుకోవటం, మూడు వేలు తీసుకోవటం అనేది లేదు. ఓకే, మీకు బయట కోచింగ్ సెంటర్స్లో ఆలోచన చేసుకోండి ఎంత తీసుకుంటున్నారు. దాదాపుగా మూడు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి ఒక యాప్లో కానీ దాదాపుగా వీళ్ళు ఇప్పుడు ఎంత దోచుకుంటున్నారు అంటే మనకి జాబ్ వచ్చే వరకు కూడా అంతలాగా గైడ్ చేసి టెస్ట్లు పెట్టి టాపిక్ వైజ్గా, అలాగే మాకున్నటువంటి ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆలోచన చేసుకోండి. అందుకని నేను మీకు అద్భుతమైనటువంటి తెలంగాణ సర్కిల్లో అయితే కనుక మనకి చాలా మంచి పేరు, చక్కగా అద్భుతమైనటువంటి విధానం ఉంది తెలంగాణలో. ఇప్పుడు చూడండి, ప్రతి వీధిలో ప్రతి వీధిలో కూడా కోచింగ్ వస్తుంది. సో ప్రతి వీధి వీధికి కోచింగ్ అనేది ఇప్పుడైతే కనుక అక్కడ మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. ఎవరు కూడా డబ్బులు కట్టి అక్కడ మోసపోకండి. ఎందుకంటే నేను తెలంగాణ సైడ్లో అయితే కనుక అనేక కోచింగ్ సెంటర్స్లో క్లాసులు చెప్పినటువంటి అనుభవం ఉంది.
ఓకేనా? దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర నుంచి కూడా ఎవరైతే రాయదలుచుకున్నారో ఆంధ్రాలో, మరి సార్ తెలంగాణలో అయితే కనుక జాబ్ క్యాలెండర్ వస్తుంది, ఆంధ్రాలో జాబ్ క్యాలెండర్ రాదా అంటే అది ముఖ్యమంత్రి గారికి మీరు వేసేటువంటి క్వశ్చన్. సో ఏపీలో జాబ్ క్యాలెండర్ బదులు నిరుద్యోగ భృతి అనేది ఇస్తామంటున్నారు కాబట్టి నిరుద్యోగ భృతితోనే మరి ఒక రెండు మూడు సంవత్సరాలు సరిపెట్టుకుంటారా ఏంటి అన్నది తెలియదు. కానీ ఈరోజు క్యాబినెట్ సమావేశంలో కూడా ఎక్కడ కూడా ఇక్కడ మీకు జాబ్ క్యాలెండర్ గురించి కానీ నిరుద్యోగ భృతి గురించి కానీ ప్రస్తావించినటువంటి పరిస్థితి అయితే కనుక ఈరోజు ఎక్కడ కూడా కనపడలేదు. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, తెలంగాణకు సంబంధించి అయితే కనుక ఈరోజు రేవంత్ రెడ్డి గారు సో శ్రీకారం చుట్టారు. రెండు నెలలు కమిటీ నివేదిక ఇవ్వాలి. ఆ రెండు నెలలు కమిటీ నివేదిక ఇచ్చిన అనంతరం కూడా కొలువులు జాతర అనేది ప్రారంభమయ్యే అవకాశం తెలంగాణలో కనబడుతుంది. ఏపీలో సో కొన్ని నోటిఫికేషన్లు అవి ఏపీపీఎస్సీ ద్వారాగా వచ్చే కొన్ని assistant forest beat beat officers ఉన్నాయి కాబట్టి అవి కానీ, సో అలాగే అవే కాకుండా ఆర్టీసీకి సంబంధించినటువంటివి కానీ ఇలా కొన్ని రకాల నోటిఫికేషన్స్ అయితే కనుక ఏపీలో కూడా రాబోతున్నాయి. దయచేసి మిత్రులారా జాగ్రత్తగా మీరు ఆలోచన చేసుకోండి, ఆచితూచి. ఎందుకంటే ఎవరికి కూడా ఊరికనే డబ్బులేమి మీరు చాలా కష్టపడుతున్నారు. సో నేను ఆ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే వరకు నేను జాబ్ వచ్చే వరకు కూడా మన యొక్క వాట్సాప్లోను వాళ్ళకి చక్కగా వాళ్ళు ఏ టైంలో అయినా సరే ఆ టైంలో వీళ్ళకి అద్భుతంగా అయితే కనుక రెస్పాండ్ అయ్యి ప్రతి విషయాన్ని చాలా చక్కగా వివరణాత్మకంగా వాళ్ళకి వివరించడం జరుగుతుంది. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, వాళ్ళకి పూర్తి స్థాయిగా ఆల్రెడీ గ్రూప్లో చక్కగానండి. ఇప్పుడు ఏపీలోనే రీషెడ్యూల్ కోసం, డిఎస్సి రీషెడ్యూల్ కోసం ఎంతగానో కోర్టు కేసులు కూడా వేసినటువంటి పరిస్థితి. రీషెడ్యూల్ ఇవ్వాలి, అందుకోసం రీషెడ్యూల్ కోసం కూడా చక్కగా కొత్త బ్యాచ్, జనరల్ స్టడీస్ బ్యాచ్, అలాగే డిఎస్సి టెట్ బ్యాచ్ కూడా మనం స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అభ్యర్థులారా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనం కష్టపడింది కష్టపడి పాపం చాలామంది ఈ డిఎస్సిని రాసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకనే ఆలోచన చెయ్యండి. నేను ప్రతి అభ్యర్థి యొక్క వారి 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 ఆలోచనల ప్రకారంగానే మనం ఎప్పుడు కూడా ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరు జరుగుతున్నటువంటి పరిస్థితి నేపథ్యాన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. తెలంగాణలో ఐదు వేల పోస్టులతో డిఎస్సి వస్తుంది అంటే, తెలంగాణలో ఐదు వేల పోస్టులతో డిఎస్సి వస్తుందంటే అక్కడ డిఎస్సి జిల్లాకు ఒక పేపర్ అండి. అదేవిధంగా తెలంగాణలో అయితే ఏంటి, జిల్లాకు ఒక పేపర్ అనేది పెట్టడం జరుగుతుంది. సో అది ఒకవేళ ఏ జిల్లాలో అయినా సరే ప్రాబ్లం వస్తే కనుక ఏమవుతుంది, ఆటోమేటిక్గా అక్కడ అది క్లియర్ అయిపోతుంది. అవునా కదా? మీరు ఆలోచించండి ఆ జిల్లాలో. సో ఇప్పుడు ఏపీలో పెట్టినటువంటి పరిస్థితిని బట్టి అభ్యర్థులందరూ రోడ్డు మీదకి రావడం, అభ్యర్థులకి రెస్పాన్స్ షీట్లో ప్రాబ్లమ్స్ రావడం ఇవన్నీ జరిగినాయి. ఇవంతా కూడా మీకు ముందుండి చక్కగా తోడుగా మీకు ధైర్యం చెప్పేది ఈ రత్నం సార్ అన్నది గుర్తెట్టు.